ఛానలుకి స్వాగతం. రేపటి నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు మకర రాశి వారి యొక్క జీవితంలో ఒక స్త్రీ కారణంగా ఊహించని మార్పులు జరగబోతున్నాయి. ఇలా జరుగుతుందని కలలో కూడా ఊహించి ఉండరు. అయితే మకర రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? రేపటి నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక స్త్రీ కారణంగా వారి జీవితంలో వచ్చే మార్పులు ఏంటి? అలాగే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో పదవది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి అని, భూతత్వ రాశి అని అంటారు. అయితే ఈ రాశి వారికి ఇతరులు మోసం చెయ్యనంత వరకు ఇతరులను మోసం చెయ్యాలి అన్న తలంపు రాదు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. స్నేహితుల పట్ల కూడా అవ్యాజమైన ప్రేమను కలిగి ఉంటారు. అలాగే పక్కవారి మాట విని వాస్తవాలు తెలుసుకోకుండా కొన్ని సందర్భాల్లో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క మకర రాశి వారికి స్త్రీల వల్ల అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా కానీ పెద్ద ఇబ్బందులు అనేవి వీరికి ఉండవు. ముఖ్యంగా మకర రాశికి చెందిన పురుషుల యొక్క జీవితంలో మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఎన్నో అద్భుతమైన ఫలితాలనైతే మీరు పొందుకోబోతున్నారు. ఊహించని విధంగా మార్పులు సంభవించబోతున్నాయి. కుటుంబ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, మీరు ఎన్నో సానుకూల ఫలితాలను పొందుకోవటానికి మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా మారబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు వరకు మీ జీవితంలో అద్భుతమైన పరిణామాలను మీరు చూస్తారు. ఇలా జరుగుతుంది అని కలలు కూడా ఊహించలేరు. ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క మద్దతు, తన యొక్క సపోర్ట్తో అనేక విజయాలను మీరు సొంతం చేసుకుంటారు. వ్యాపార రంగంలో ఉన్నవారికి వ్యాపారంలో వారి నుండి మద్దతు లభిస్తుంది. తను ఇచ్చే సలహాలు, సూచనలు మీకు ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో అనేకమైన శుభ ఫలితాలను తీసుకుని వస్తాయి. ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి వారికి వారి యొక్క జీవితంలో స్త్రీల వల్ల ఎంతగానో అదృష్టం అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా చాలా మందికి తండ్రి వల్ల మేలు జరగదు, కానీ మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మేలు జరిగే అవకాశాలు ఉంటాయి. వీరికి దైవానుగ్రహం కూడా అధికంగా ఉంటుంది. బంధువర్గం వారి కంటే కూడా బయటి వారి సహాయం వీరికి అధికంగా అందుతుంది. ఏదైనా కానీ తమకు వచ్చిన అవకాశాన్ని జార విడవకుండా జాగ్రత్తగా పూర్తి చేస్తారు. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వం వీరికి ఉంటుంది. తమ వ్యక్తిగత ప్రయోజనాలను చూసుకున్న తర్వాతే మిగతా విషయాలను మాట్లాడతారు. తమకు ఏదైనా పనిచేసే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతే ఆ పనిని మొదలు పెడతారు. అలాగే ఈ యొక్క మకర రాశి వారి యొక్క జీవితంలో వీరు గట్టి పట్టుదల కలిగి ఉంటారు. అలాగే జాగ్రత్త అధికంగా ఉంటుంది. అవకాశాన్ని వదిలిపెట్టని మనస్తత్వం ఉంటుంది. ఇలాంటి ముఖ్య లక్షణాల కారణంగా జీవితాన్ని కూడా చక్కటి ప్రణాళికతో ముందుకు తీసుకుని వెళ్తారు. మకర రాశివారు అర్థం కాని ఏ విషయాన్ని కూడా అంగీకరించరు. దేన్నైనా కాని సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్నైనా కానీ దిగ్విజయంగా పూర్తి చేస్తారు. మకర రాశి వారిని చూస్తే ఎవరైనా లొంగిపోతారు. ఎందుకంటే జింక పిల్ల వంటి ఆకర్షణ వీరికి ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా ఏ పనైనా చేసి పెడతారు. అయితే తమకు లాభం లేంది ఏ పని కూడా వీరు చేయరు. అయితే ఈ విధంగా మకర రాశి వారిలో ఉన్నటువంటి లక్షణాల కారణంగా కూడా అదృష్టం వీరికి కలిసి వస్తుంది. ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా రేపటి నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు వీరి జీవితంలో అద్భుతమైన మార్పులను, ఊహించని మార్పులను వీరు చూడబోతున్నారు. ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణ వీరికి మేలు చేస్తుంది. విష్ణు ఆరాధన, లక్ష్మీ పూజల వల్ల కూడా శుభ ఫలితాలు వీరు పొందుకుంటారు. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, రేపటి నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు మకర రాశి వారి యొక్క జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరిగే మార్పులు ఏంటి, అలాగే వారి యొక్క జీవితం ఏ విధంగా సాగుతుంది అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.